Hello everyone, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ వచ్చేసి ఏం చేస్తున్నానంటే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, మక్క గారెల్ని చేసి చూపిస్తున్నాను. మక్క గారెలు అంటే మనకు మక్క పుట్టలని దొరుకుతాయి కదా, వాటితోనే మక్క గారెల్ని చేస్తున్నాను. నార్మల్గా అయితే మనకు స్వీట్ కార్న్ బయట దొరుకుతుంది, ఇవి మాత్రం దొరకవు, ఈ మధ్యలో దొరకట్లేదు. కానీ ఈ సీజన్లో ఎక్కడో ఒక దగ్గర దొరుకుతాయి, కానీ చాలా వరకు తక్కువగానే దొరుకుతాయి. అయితే ఈ గారెలు మన తెలంగాణలో చాలా స్పెషల్ కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. స్వీట్ కార్న్తో వేసుకుంటే అంత బాగుండదు, మరి దాంతో చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా ఉంటాయి కాబట్టి పల్చగా అయిపోతుంది. అందుకే వీటితోనే చేసుకోవాలి. వీటన్నింటినీ ఒలుచుకుంటే ఒక 4 మక్క పుట్టల్ని ఒలుచుకుంటే ఇన్ని వచ్చాయి. ఈ మక్క పుట్టల్ని మిక్సీలో వేసుకొని కొన్ని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, టేస్ట్ కోసం షుగర్. ఇవి చప్పగా ఉంటాయి కాబట్టి కొంచెం షుగర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మిక్సీ పట్టుకున్నప్పుడు కొన్ని ఇట్లా పొడి పొడిగా ఉంటుంది కాబట్టి కొన్ని వేసి వేసుకున్నట్టు కొన్ని వాటర్ వేసుకుంటే గారెలు వేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉండేటట్టు వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ని తీసుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా తయారవుతుంది కదా అదంతా పేస్ట్. ఇప్పుడు ఒక ప్లేట్కి తడి కర్చీప్ని కట్టుకొని గారెల్ని వేసుకోవాలి. చేత్తో వేసుకుంటే బాగా రావు, కర్చీప్తోనే వేసుకోవాలి. వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇవి టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేసుకుంటారు. కొంతమంది ఏమో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసుకొని వేసుకుంటారు. కానీ ఆ టేస్ట్ మాత్రం నార్మల్గా అన్ని వడలు అలా ఎలా చేసుకుంటామో అదే టేస్ట్ వస్తుంది. ఇలా చేసి చూడండి మీరు, తప్పకుండా టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి.
అలా అన్నీ వేసుకుంటే అంత బాగుండదు, ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవి మాత్రం చాలా రేటు ఉన్నాయి, కానీ మనం తినాలనుకున్నప్పుడు ఎంత రేటు ఉన్నా తెచ్చుకోవాలి కదా. ఇది మాత్రం చేసుకోవడానికి ఈజీగానే ఉంటాయి. ఇవి ఎంత ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, ఒలుచుకోవడమే లేటు. ఒలిచినవి ఉంటే ఒక 10 మినిట్స్లో అయిపోతాయి చేసుకోవడం. ఇవి టీ టైంలో స్నాక్ లాగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వర్షాకాలంలో మాత్రం చాలా బాగుంటాయి చేసుకుంటే. ఇలా పొంగుతూ గారెలు ఎంత బాగా వచ్చాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. టీ తాగేటప్పుడు నేను చేసుకొని తిన్నాము. ఈ గారెలు కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to SwethaSairaj YouTube channel. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.